నమస్తే, ట్రూత్ న్యూస్ కు స్వాగతం. విశాఖ మధురవాడలో రెచ్చిపోతున్న భూ బకాసురులు. ఇటీవలే రియల్ ఎస్టేట్ వ్యాపారి చేతిలో హత్యకు గురైన ఎంఆర్ఓ రమణయ్య. వెలుగులోకి రమ్య ప్యారడైజ్ యాజమాన్యం భూ దోపిడీ. రెండు కోట్ల విలువ చేసే విఎంఆర్డీఏ భూమి దర్జాగా కబ్జా. పట్టపగలే కాంక్రీట్ వేసి కబ్జా చేస్తున్న కేటుగాళ్లు. ఇంత జరుగుతున్నా చోద్యం చూస్తున్న విఎంఆర్డీఏ ఉన్నతాధికారులు. రమ్య ప్యారడైజ్ యాజమాన్యం బరితెగింపు. కళ్ళుండి కబోదిగా మారిన విఎంఆర్డీఏ ప్లానింగ్ విభాగం. చేతులు మారిన లక్షలాది రూపాయలు. ఇప్పటికే విఎంఆర్డీఏపై అనేక అవినీతి ఆరోపణలు. అధికార పార్టీ నేతల అండతో రెచ్చిపోతున్న కబ్జాదారులు.